Hi, welcome back to my YouTube channel. ఈరోజు అయితే హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేస్తున్నారు మా స్టూడెంట్స్ అనేది ఒకసారి అయితే చూసేయండి. చాలా ఈజీ అంటే ఈజీ మెథడ్లో కట్ చేస్తున్నారు మా స్టూడెంట్స్. ఇప్పుడు బ్లౌజ్ మీద కొలతలు పెట్టుకొని మరీ కట్ చేస్తున్నారు చూడండి వీళ్ళంతా. టేప్ కొలతలు అనమాట. అన్నీ టేపు కొలతలు తీసేసుకొని బ్లౌజ్ హ్యాండ్ పొడవు ప్లస్ ఖర్చులో 1 ఇంచ్ అనమాట అలా పెట్టేసి, మళ్ళీ సంక కూడా ఎంత ఉంది క్రాసు, మరి కింది భాగం ఎంత ఉంది లూజు అనేది కూడా చూసుకుంటున్నారు. కింది భాగం వచ్చి 6 ఇంచులు ఉంది, మళ్ళీ దానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులు కానీ పెట్టేస్తూ ఉన్నారు. పొడవు వచ్చేసి 8 ఇంచులు ఉంది. 8 ఇంచులు ఉంటే దానికి మరి 1 ఇంచు ప్లస్ చేశారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేసి ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నారు. ఇక్కడ 3 ఇంచెస్ కిందికి డౌన్ చేస్తున్నారు అనమాట. హ్యాండ్కి డౌన్ చేసిన దగ్గర ఒక గీత గీసుకొని సంక క్రాస్ ఎంత ఉంది, 7.5 ఉందండి. 7.5 ఉంటే పైన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2 ఇంచెస్ గీత ఆల్రెడీ గీసుకున్నారు. అక్కడ నుంచి క్రాస్ 7.5, మనం కింద డౌన్ చేసుకున్నాం కదా హ్యాండ్కి ఆడ వరకు అనమాట. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్లో గీయాలి. గీసిన తర్వాత క్రాస్గా పెట్టుకున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ వరకు మనకు సంక క్రాస్ 7.5 ఇంచులు అనేసి ఇక్కడికి ఒక మార్క్ అండి. 7.5 ఇంచుల నుంచి 6 ఇంచుల వరకు కింది లూజ్ ఒక మార్కు. ఇక్కడ వచ్చేసి మూల వచ్చేసింది అనేసి రౌండ్గా షేప్ ఇస్తున్నారు హ్యాండ్కి. తర్వాత కట్ చేసేయడమే, అది ఎక్స్ట్రా అనమాట ఖర్చులకని 2 ఇంచెస్ వదిలిన క్లాత్. మనం బ్లౌజ్లో కూడా ఆల్రెడీ 2 ఇంచెస్ వదిలి కట్ చేసుకున్నాం కదా, అందుకనే ఆ అమ్మాయి అదే విధంగా నేను చెప్పిన విధంగానే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మరీ కట్ చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ వాళ్ళే లైనింగ్లో పెట్టి కట్ చేసేసుకుంటున్నారు. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేశారు, దాన్ని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది కొద్దిగా షేప్ ఇస్తూ ఉంది సంక భాగంలో ఇక్కడ కట్ చేస్తున్నారు అనమాట. ఈ విధంగా లైనింగ్ని కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అక్కడ షేప్ బెల్ట్ కోసం 4 ఇంచులు క్రాస్ చేస్తూ ఉందన్నమాట. Thanks for watching.